హరి, నేను అన్నారం తాజా మాజీ వార్డు మెంబర్ని. విషయం ఏంటంటే, గతంలో రెండు వేల ఇరవై మూడులో మా గ్రామ పంచాయతీలో ఒక మాజీ వార్డు మెంబర్, మాజీ ఈఓ సుదర్శన్ ఇద్దరు కలిసి ఒక పన్నెండు పన్నెండు వందల గజాలకి ఇంటి నెంబర్లు తీసుకోరు, అసెస్మెంట్లు తీసుకోరు. తీసుకొని ఏం చేశారంటే దానికి కబ్జా అక్కడ ఉన్న two sixty one survey number చాలా పెద్దది, ఇది ఐదు వందల ఎనభై ఎనిమిది ఎకరాల భూమి ఇది. ఇందులో ఎక్కడైనా సరే ఇవి పనికొస్తాయి ఖాళీ జాగాకు, అక్కడ కబ్జా చేద్దామనే ఉద్దేశంతో ఈ ఇంటి నెంబర్లు అసెస్మెంట్లు తీసి వాళ్ళు ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎక్కడైనా అవకాశం వచ్చిన రోజు అక్కడ తీసుకుందాం, కబ్జా తీసుకుందాం అనే ఆలోచనతో చేసినారు. అయితే అక్కడ కేసీఆర్ కాలనీలో మూడున్నర ఎకరాల, మొత్తం ఐదు ఎకరాలు కేసీఆర్ కాలనీ, ఎక్స్ సర్వీస్మెన్ కాలనీ, దానికి ఇప్పుడు కేసీఆర్ కాలనీ అంటారు. అయితే దాంట్లో మూడున్నర ఎకరాల వరకే విస్తీర్ణంలో పబ్లిక్ ఇప్పుడు ఉంటున్నారు. అది ఇంకొక ఎకరాన్నర భూమి రావాల్సి ఉంది. అయితే దాన్ని ఉద్దేశించి వీళ్ళు ఇద్దరు ఈవో ఈవో ఇంకా అప్పుడు చెక్ అటెస్టెడ్ ఆయన వార్డు మెంబరు, ఇద్దరు కలిసి ఒక పన్నెండు వందల గజాలకి వాళ్ళ సొంత కుటుంబ సభ్యుల పేర్ల పైన అసెస్మెంట్ నెంబర్ తీసుకోరు. తీసుకొని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుందామని అక్కడ నేను వెళ్ళడం వల్ల అక్కడ నాకు ఇది తెలిసింది. తెలిస్తే నేను వెంబడే ఈవో గారికి ఫోన్ చేసిన, ఇక్కడ ఉన్న సుదర్శన్ గారికి అప్పటి ఈవో ఫోన్ చేస్తే నాకేం సంబంధం లేదు, అది వార్డు మెంబర్ చేయించిండు అని చెప్పి ఆయన వెళ్ళిపోయిండు, సస్పెండ్ అయిండు. ఈ దీనిపైన అప్పుడున్న కలెక్టర్ గారు హండ్రెడ్ పర్సెంట్ సస్పెండ్ చేసిరు. దీనిపైన ఎంక్వైరీ జరిగింది. డిఎల్పిఓ సార్ సతీష్ రెడ్డి గారు వచ్చారు. వచ్చినాక ఆయన రిపోర్ట్ తయారు చేసిన రిపోర్ట్ తయారు చేసినాక ఎలక్షన్స్ ట్రాన్స్ఫర్లలో అధికారులు ట్రాన్స్ఫర్ అయిపోయారు. ట్రాన్స్ఫర్ అయిపోయినాక ఇది గ్రామ పంచాయతీ ఈఓ గారికి నేను మళ్ళీ అడిగిన, కొత్తగా వచ్చిన ఈఓ గారికి ఇది రిమూవ్ చేయాలి కదమ్మా, లేడీ ఈఓ వచ్చింది మాకు, అమ్మా ఇది రిమూవ్ చేయాలి కదా ఈ అసెస్మెంట్ నెంబర్లో అంటే, నా అథారిటీ కాదు సార్, నా పై ఆఫీస్ అది డిపిఓ సార్ లెవెల్లో ఉంటుంది, అది నాకు రైట్స్ లేవు అవి రిమూవ్ చేయడానికి, అసెస్మెంట్ మేము ఇవ్వడానికే మాకు ఉంటుంది. రిమూవ్ ఆ వ్యక్తి నేను కబ్జా చేయలేదు, నేను కబ్జా చేసిన నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం అని చెప్పి సవాల్ విసిరాను. నేనేమంటున్నా అంటే నువ్వు నీ సవాల్కి నేనేం నేనేమిస్తున్నా రిప్లై అంటే, నువ్వు సవాల్ చేయి తప్పులేదు, నువ్వు ఎప్పుడు చేయాలి సవాల్ అంటే, నువ్వు ఏ రోజైతే ఈవో సస్పెండ్ అయిండో, నీ పైన ఆరోపణ వచ్చిందో గతంలో ఎనిమిది నెలల తొమ్మిది నెలల కింద, ఆ రోజు నువ్వు సవాల్ చేయాలి. ఈరోజు అంతే ఎక్కడిదెక్కడ అయిపోయినాక నేను ఏడా కబ్జా చేసా అంటే నువ్వు కబ్జా చేయందే ఈవో సస్పెండ్ అయినా అంతే కదన్నా. ఇప్పుడు నువ్వు కబ్జా చేసినావు, కబ్జా చేసినావు కాబట్టి కదా ఆ రోజు నీకు ఈవో ఇమీడియట్గా టూ డేస్లో కలెక్టర్ గారు నేను సస్పెండ్ చేసారు, అప్పుడున్న కలెక్టర్. నువ్వు ఆ రోజు చేయాలి, ఆ రోజు బయటకు వచ్చి నేను ఏ తప్పు చేయలేదు నువ్వు నిరూపించుకోవాలి. ఈ రోజు పది నెలల తర్వాత వచ్చి నేను ఏం చేయలేదు, నేను కబ్జా చేయండి, ఇవన్నీ మీ ఫ్యామిలీ మెంబర్స్ పేరు పైన ఉన్నాయా చూసుకోండి, ఇస్తారు మీకు ఎవిడెన్స్లు అని అన్నాడు కదా కబ్జా చేయలేనని. ఎవిడెన్స్ ఇస్తా, అసెస్మెంట్ నెంబర్ మొత్తం ఇస్తా తీసుకోండి. అప్పటి ఉన్న ఈవో గారు ఇద్దరు ఇద్దరు ఒక ఆయన కొడుకు పేరు పైన, ఒక చుట్టం పేరు పైన, ఆ వా ఆ వార్డు మెంబర్కి సంబంధించిన ముగ్గురు ఫ్యామిలీ మెంబర్స్ తీసుకోండి.
వార్డు నెంబర్ ఎవరు?
వార్డు మెంబర్, మాజీ ward member, cheque attested person ఆయన
పేరు?
శేఖర్ గౌడ్.
ఇప్పుడు ఆ నాలుగు నెంబర్లు ఎవరి దగ్గర ఉన్నట్టు?
ఏది
ఇంటి నెంబర్లు ఒక నెంబర్ వాపస్ ఇచ్చారు కదా, ఇంకా
ఇంకా నాలుగు నంబర్
అయితే అవి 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 ఇప్పుడు ఇస్తా.
ఆ నాలుగు నెంబర్
అవి ఏమైంది, ఏం జరిగిందంటే నేను ఈవో గారికి మండే రోజు కంప్లైంట్ చేసి మండే ట్యూస్డే వెనస్డే నిన్న పొద్దున ఆ అబ్బాయికి ఫోన్ చేసినాను.
ఉమ్. ఆ.
ఎవరైతే స్టిక్ చేసినా అబ్బాయికి ఫోన్ చేసిన, తమ్ముడు ఇట్లా నువ్వు నెంబర్ ప్లేట్ ఇచ్చినావు కదా, అవి ఇంకా మరి ఫోర్ ఫోర్ రిటర్న్స్ రావాలి కదా అని చెప్పిన. అయితే అబ్బాయి నాకు ఇప్పుడు పొద్దున ఫోన్ చేసి, అన్నా నేను సంగారెడ్డిలో ఉన్నా, నాకు రెండు నెంబర్ ప్లేట్లు తూడిపేసి వేరే నెంబర్ రాసి రిటర్న్ ఇచ్చిపోయినా అని చెప్పి ఫోటో పెట్టి ఇప్పుడు జస్ట్ ఒక గంట ముందర పెట్టి అవి ఇటు ఎవిడెన్స్ రెండు ఇచ్చారంట వాపస్.
రెండు ఇచ్చినా ఇంకా రెండు.
మండే రోజు ఒక నెంబర్ ప్లేట్ ఇచ్చారు seven dash one ninety one oblique one అనేది. నిన్న నిన్న ఆయన సంగారెడ్డిలో ఉన్నారు, ఆ పిల్లలకి నిన్న రెండు నెంబర్ ప్లేట్లు దూడ్చేసి వేరే నెంబర్ రాసి ఇచ్చారు. ఒకటి మండే రోజు నేను ఏం అడిగినా అంటే అబ్బాయిని ఆఫీస్కి వచ్చింది మేడం దగ్గర చెప్పినాక నేను సరే ఆమె చెప్పింది కదా అని చెప్పి మేము గిట్ట సరే తీసేస్తారు కదా ఆమె గిట్ట అన్నది నేను చేస్తాను సార్ అని ఆమె గిట్ట సహకరించింది, అయిపోయింది. మేము గిట్ట పట్టించుకోలేదు. ఒక వా ఒక వారం కింద అంటే మొన్న సండే రోజు ఫ్రైడే రోజు లాస్ట్ ఫ్రైడే రోజు మా ఊరికి డిపి ఆఫీస్ నుంచి లెటర్ తీసుకున్నాము, ఇట్లా ఇంటికి నెంబర్ ప్లేట్లు కొడతాము అని చెప్పి సంగారెడ్డి నుంచి వాళ్ళు వచ్చారు.
వస్తారంట ఇంకా ఆడనే కమాన్ దగ్గర.
వాళ్ళు వస్తే వాళ్ళ వాళ్ళకు మా ఈవో గారు మా రివిజన్ బుక్ ఉంటుంది కదా, రివిజన్ బుక్ ఆమె జిరాక్స్ సెట్ ఇచ్చింది. ఒక్కో కాలనీ ఎక్కడెక్కడ కొడతారో అక్కడ నుంచి, అంటే ఫస్ట్ కేసీఆర్ కాలనీ నుంచి షురూ చేయమని చెప్పి కేసీఆర్ కాలనీకి సంబంధించిన రివిజన్ బుక్ ఆమె ఇచ్చింది. ఇచ్చినాక వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు ఇంటికి స్టిక్ చేసుకుంటూ వస్తున్నారు. ఒక్కో ఇంటికి ఇంటి నెంబర్ వాళ్ళ పేరు ఎవరిదైతుందో చూసుకొని వాళ్ళకి చెప్పుకుంటూ స్టిక్ చేసుకుంటూ వచ్చారు. అయితే అక్కడున్న కొంతమంది ఎవరైతే మాజీ వార్డు మెంబర్ ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యుల మరి ఆయననా వాళ్ళు ఏం చేశారంటే ఈ ఐదు నెంబర్ ప్లేట్లు ఏవైతే అసెస్మెంట్లు ఉన్నాయో గతంలో సస్పెండ్ దేనికోసం అయితే సస్పెండ్ అయ్యిండో సుదర్శన్ ఈవో, అవే అవే ఇంటి నెంబర్లు ప్లేట్లు ఎక్కడ జాగలేదు కాబట్టి తీసి ఇంట్లో దాచిపెట్టుకున్నారు. అది మళ్ళీ నా దృష్టికి వచ్చింది. దృష్టికి వస్తే నేను ఎంబడే ఈవో గారికి మండే రోజు వచ్చి, ఎందుకంటే సెకండ్ సాటర్డే సండే హాలిడే ఉండేది, నాకు సండే రోజు తెలిసింది. మండే రోజు పొద్దున్న ఈవో గారి దగ్గరకు వచ్చి ఆమెకు విషయం చెప్పిన, చెప్పి ఆమెకు ఒక కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇస్తే ఆమె ఎవరైతే నెంబర్ ప్లేట్లకు స్టిక్ చేయడానికి కాంట్రాక్ట్ తీసుకున్నారో ఆయనకు ఫోన్ చేసి అలా వర్కర్ తోటి మాట్లాడి ఆమె ఆ నెంబర్ ప్లేట్ ఒకటి ఐదిట్లలో ఒకటి వాపస్ తెప్పించడం జరిగింది.
ఇంకా నాలుగు.
ఇంకా నాలుగు రాలేదు. అయితే అయితే మళ్ళీ నేను ఏం చేస్తున్నా అంటే ఈమె సార్ అది మళ్ళీ మళ్ళీ ఆమె అదే మాట చెప్పింది, సార్ ఇది నా చేతిలో లేదు, ఏదన్నా పై ఆఫీసర్లు దీన్ని రిమూవ్ చేయాల్సి ఉంటుంది ఈ ఇంటి నెంబర్లో అని చెప్తే నేను మళ్ళీ ఎంబడే మేడంకి కంప్లైంట్ ఇచ్చి ఈవో మేడంకి అక్కడ నుంచి కలెక్టర్ మేడం దగ్గరికి వెళ్ళినా, కలెక్టర్ మేడం కంప్లైంట్ చేసిన, డిపిఓ సార్కి కంప్లైంట్ చేసిన, వచ్చినాము. వచ్చినాక నిన్న జరిగింది ఏంటంటే, సరే నేను ఒక మాట ఒక మాట చెప్తా. మేము పద్నాలుగు మంది మెంబర్లు ఉన్నాము.
అవును.
ఒక సర్పంచ్ ఉన్నాడు, అప్పటికి మాజీ సర్పంచ్ తిరుమల వాసన్న సస్పెండ్ అయ్యిండు. అప్పుడున్న గతంలో ఉన్న ఇన్ఛార్జ్ సర్పంచ్ మురళి కూర్చోలు మురళి కా మురళి మురళాన్ ఉన్నాడు.
మురళాన్ని ఉండంగా మేము ఇంతమంది ఉండంగా ఏ వార్డు మెంబర్ది ఆధార్ కార్డు లేకుండా నీ ఒక్కరిని ప్రత్యేకంగా తీసుకొని ఇంటి నెంబర్ జారీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అవసరం లేదు కదా. అది ఎట్లా అంటే నువ్వు వార్డు మెంబర్ నీది ఏదో ఒక అవసరమో లేకపోతే నీ ఫోటోనో లేదా ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు నెంబర్ చేసినా అక్కడ అవసరం ఆధార్ కార్డు దొరికింది అనుకున్నాం. మీ మిస్సెస్ ఎట్లా దొరుకుతుంది? మీ మదర్ది ఎట్లా దొరుకుతుంది? మీ మీ చుట్టాలు బాలగోని మంజుల, రమేష్ గౌడ్ వాళ్ళు ఎవరో నాకు తెలియదు, రిలేషన్ మనకు రిలేషన్ తెలియదు.
అక్క అలా అక్క మన చెల్లెను
మీ చుట్టాలు ఎట్లా దొరుకుతుంది అంటే అన్ని యువ మీ ఇంట్లోకి వచ్చి తీసుకొచ్చిండా? కాదు కదా.
అప్పుడు తీసుకోవచ్చు. మళ్ళీ మొన్న నంబర్ ప్లేట్ మళ్ళీ ఎందుకు తీసుకోరు మొన్న
చేయమని మేము అప్లికేషన్ ఇస్తే గతంలో ఉన్న సర్పంచ్ అక్కడ డిపిఓ సార్కి కంప్లైంట్ ఇస్తే ఈఓ సుదర్శన్ని సస్పెండ్ చేసిండు. మురళి అనే మాజీ సర్పంచ్ కంప్లైంట్
ఇప్పుడు ఈ ఏ అయితే ఐదు నెంబర్లు ఉన్నాయో వాళ్ళ పేర్ల మీద కానీ ఈ నెంబర్లను తొలగించాలి.
నా డిమాండ్ అదే.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తారు అన్నదానికి మీ దగ్గర ఎవిడెన్స్ ఏందన్నా? వాళ్ళు విక్రయిస్తారు, రిజిస్ట్రేషన్ చేస్తారు అని చెప్పి ఆరోపిస్తున్నారు.
రిజిస్ట్రేషన్ చేస్తారు,
ఇంటి నెంబర్ వస్తే రిజిస్టర్ చేసుకోవచ్చు.
ఇంటి నెంబర్లు వస్తే ఇప్పుడు రిజిస్ట్రేషన్ అవుతుంది కదా.
రిజిస్టర్ అయిపోతుంది.
చేసుకోవచ్చు కానీ అందులో హద్దుబందులు చూపించాలి కదా.
అయితే అయితే ఈ
విక్రయిస్తున్నారు అని చెప్పి
వాడికి అవసరం లేదు సైట్ రిజిస్టర్.
రిజిస్ట్రేషన్ ఎట్లా అవుతుంది అంటే అసెస్మెంట్ నెంబర్ ఉంటే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
ఇంటి నెంబర్ ఉంటే
మరి విక్రయిస్తున్నారు అన్నారు కదా,
అవి చూపిస్తే ఆడ మన తాళం
దేనికి?
విక్రయిస్తున్నారు
అవును, రిజిస్ట్రేషన్ చేసుకుంటే విక్రయించడానికే కదా,
అదే ఆడనే చూపించాలి,
అవకాశాలు ఉన్నాయి.
అవకాశాలు ఉన్నాయి దానికి.
మరి అదే చూపించాలి కదా.
అవకాశాలు ఉన్నాయి కానీ ఇక్కడ ఎంత అవసరం నాకు ఇంటి నెంబర్ రిజిస్టర్ చేస్తాను.
కానీ కరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేసింది లేదు.
రిజిస్ట్రేషన్ చేసుకునడానికి రెడీ అవుతున్నారు వాళ్ళు. రెడీ అవుతుంటే తెలుస్తున్నాయి కదా ఆపినాం.
చూసి
గతంలో రిజిస్ట్రేషన్ చేసుకుంటారని రిజిస్టర్ ఆఫీస్కి పోతే తెలిసింది ఆపినాం.
ఐదు వందల ఎకరాలు
నిన్న మొన్న రిజిస్ట్రేషన్ వాస్తవానికి నిన్ననో ఈరోజు రిజిస్ట్రేషన్ ఉండే, నిన్ననో మొన్న రిజిస్ట్రేషన్ ఉంటే దాన్ని అది అట్లా తెలిసింది కాబట్టి దాన్ని బయట తీసినాం.
రిజిస్టర్ కావాల్సింది ఏంటి?
చేయలేరు. అయితే అప్పుడున్న గతంలో ఉన్న ఆఫీసర్లు ట్రాన్స్ఫర్స్ వల్ల డిలే అయింది, లేకపోతే అప్పుడే తీసేస్తుండే. వీళ్ళ అవకాశంగా తీసుకొని అంతా చేస్తారు.
ఇప్పుడు అది రిజిస్ట్రేషన్ అంటున్నారు, దానికి సంబంధించి స్లాట్ కానీ అవన్నీ ఏమన్నా ఉన్నాయన్న మీ దగ్గర ఎవిడెన్స్?
ఇంకా మేము అంతా డీప్గా పోలేము.
నాది కూడా అక్రమంగా
ఇప్పుడు రిజిస్ట్రేషన్ అని మీరు అంటారు కదా బాను, నేను ఏమంటా అంటే రిజిస్ట్రేషన్కి సంబంధించిన స్లాట్ అంటే నాకు దొరికిన ఎవిడెన్స్ ఏంటంటే ఇంటి నెంబర్లు తెచ్చి ఇంట్లో పెట్టుకోరు.
కబ్జా
ఇంటి నెంబర్లు లేని జాగాకి ఇంటి నెంబర్లు ప్లేట్లు తెచ్చి ఇంట్లో దాచిపెట్టుకోరు. అది అబద్ధం అయితే నేను నేను కంప్లైంట్ ఇవ్వడం వల్ల రికవర్ నా కళ్ళ ముందరనే ఈవో మేడం చేసింది. ఆ ఫోటో ఉంది నా దగ్గర, ఫోటో ఉంది నా దగ్గర.
నంబర్ ప్లేట్ ఉందా దగ్గర? నంబర్ ప్లేట్ ఉందా దగ్గర? ఫోటో పట్టు ఉందా?
మేడంకి నేను చెప్తున్నా కదా, మేడంకి ఇచ్చిన ఫోటో ఉంది కదా. ఆయనకు వార్డు మెంబర్కి ఎన్ని ఇచ్చినావు నువ్వు అని అడిగింది. మేడం నేను రెండు స్టిక్కీ చేస్తా వాళ్ళ ఇంటికి అని తీసుకుపోయిండు ఆయన్నే, వాళ్ళ ఇల్లు అని చెప్పి తీసుకుపోయి ఆయనే స్టిక్కీ చేయించిండు. ఇంకా రెండేమో చేతికి ఇచ్చిన అని చెప్పిండు.
వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల పైన మీ దగ్గర ఆధారం ఉందా?
ఉంది, ఇగో అసెస్మెంట్లు ఉన్నాయి నా దగ్గర,
తీసుకోవద్దాం.
తీసుకో.
ఉన్నాయా?
ఉన్నాయి అసెస్మెంట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఎన్ని వాళ్ళ కుటుంబ
ఇద్దరు పేర్ల మీద
సంబంధించి
సస్పెండ్ అయినా ఇవో
మూడు తీసు మూడు ఉన్నాయా?
మూడు ఉన్నాయి.
ఆ మూడు.
నంబర్ ప్లేట్ వాపస్ ఇచ్చే సాక్షి.
ఆ రోజు ఎంక్వైరీ జరిగింది కాబట్టి సుదర్శన్ అనే ఈఓ సారు సస్పెండ్ అయిన ఆయన సుదర్శన్ సార్.
ఎవరి పేరు ఇప్పుడు శేఖర్ వాళ్ళ భార్య పేరు
మీకు ఇస్తాను, మీకు ఇస్తా సార్, మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తా.
నాకు తెలియదు కదా రిలేషన్. శేఖర్ వాళ్ళ భార్య పేరు
ఒక ఒక ఆమె Balagoni Manjula,
ఆ, వాళ్ళ అక్క.
S Navaneetha wife of Shekhar Goud,
వీళ్ళ పేరు రాయాలి.
వాళ్ళపై కేసు కావాలి మాకు.
Jogunuri Nitin Teja father of J Sudhakar E O గారి చుట్టం ఈయన, జి సుశాంత్ దర్శన్ జి
వస్తా మరి, నేను మళ్ళీ వస్తా.
రావే కూర్చో.
సుదర్శన్ ఈఓ గారి కొడుకు. ఇంకోటి నీకు ఇస్తా చూడు అసెస్మెంట్, ఇక్కడ
అసైన్మెంట్ అన్నీ ఉంది.
అసెస్మెంట్ ఇంకోటి అందుంది
అదే.
అడి సంఘం స్వరూప. అయితే వీళ్ళు ఏం ఆరోపించారంటే గతంలో ఎంక్వైరీ జరిగినప్పుడు డిఎల్పిఓ సార్ ఎంక్వైరీ చేసినప్పుడు మాకు అక్కడ రెండు ఇండ్లు ఉన్నాయి, ఆ ఇంటి నెంబర్ల కోసం మేము పెట్టుకున్నామని చెప్పారు. అయితే డిఎల్పిఓ సార్ ఏం క్వశ్చన్ చేసిన వీళ్ళని అంటే, నువ్వు ఇంటి నెంబర్ల కోసం పెట్టుకునే నీకు ఉన్నాయి రెండు ఇండ్లు, నీ దగ్గర ఏడు ఇండ్ల ఐదు ఇండ్ల నెంబర్లు ఎందుకు ఉంటాయని డిఎల్పిఓ సార్ అడిగారు. నేను అడిగినాను, డిఎల్పిఓ సార్ ఉన్నారు, ఎంక్వైరీ జరిగింది, అది ట్రాన్స్ఫర్స్ జరగడం వల్ల అది రిమూవ్ కాలేదు. ఏదైతే మనం రివిజన్ బుక్ నుంచి తీసేయాలనో ఆ రోజు ఎలక్షన్స్ మూమెంట్లో ట్రాన్స్ఫర్ జరిగి అక్కడ ఆగిపోయింది. అది ఆగిపోయింది కదా, సరే ఎవరు చేస్తలేరు కదా అని మేము సైలెంట్ ఊరుకుంటే మళ్ళీ నెంబర్ ప్లేట్ కొడుతుంటే నెంబర్ ప్లేట్లు తెచ్చి ఇంట్లో దాచిపెట్టుకొని అంతా చేసిరు. ఎవరైతే రికవర్ చేసినారో మేడము, ఈవో మేడం గారు, వాళ్ళు కాల్ మాట్లాడినారు, ఆ కాల్ రికార్డ్ గిట్ట ఉంది, అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని ఆధారాలు ఉంటారు. ఇక్కడ కూర్చొని ప్రెస్ మీట్ ఇస్తాను.
అన్న ఇంకోటి, మీరు ఏంటంటే దానికి సంబంధించి దాని విక్రయానికి పాల్పడుతున్నారు అని చెప్పి మీరు ఆరోపిస్తున్నారు.
అవును, ఇప్పుడు నేను ఏమంటా చెప్తా చెప్తా దానికంటే చెప్తా.
రిజిస్ట్రేషన్కి
నేను ఏమంటా అంటే ఐదు ఇంటి నెంబర్లు తీసుకోరు, తీసుకొని టూ సిక్స్టీ వన్ సర్వే నెంబర్లో ఎక్కడైనా పనిచేస్తుంది అది. ఎందుకంటే కేసీఆర్ కాలనీలో, కేసీఆర్ కాలనీ అనేది టూ సిక్స్టీ వన్ సర్వే నెంబర్లో ఉంది, మూడున్నర ఎకరాలు కబ్జా మీద ఉన్నారు, ఇంక ఎకరన్నర రావాల్సింది అనేది ఒక ఆలోచన. ఎందుకంటే అక్కడ ఉన్నది ఐదు ఎకరాలు అది కాబట్టి దాంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు కదా ఇంటి నెంబర్.
ఆయన ఏంటంటే ప్రూఫ్ ఉందా అసత్య ప్రచారాలు అని చెప్పి కొట్టివాడేస్తున్నాడు ఆయన.
అసత్య ప్రచారం అయితే ఈవో ఎందుకు సస్పెండ్ అవుతాడు?
రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు హద్దుమందు ఉండాలి కదా,
రిజిస్ట్రేషన్కి.
అక్రమంగా కబ్జా చేసుకునే.
చూపించాలి కదా అలా.
నేను ఏమంటా అన్నా, నేను ఏమంటా ఆఫీస్కి పోయినప్పుడే ఆపేసినాం దీన్ని.
రిజిస్ట్రేషన్లో హద్దుమందులు చూపించాలి.
దీన్ని ఆ రోజు ఎంక్వైరీలో ఈవో సుదర్శన్ సస్పెండ్ కాగానే ఆగిపోయింది రిజిస్ట్రేషన్.